DTV NEWS కి స్వాగతం. పల్నాడు జిల్లా చిలకలూరుపేటలో మద్ది వెంకటరత్నం విశ్వబ్రాహ్మణ కాలనీ నందు శ్రీ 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 గాయత్రి సమేత విరాట్ విశ్వకర్మ పరమేశ్వర మరియు వరసిద్ధి వినాయక స్వామి వార్ల దేవస్థానంలో దసరా నవరాత్రుల సందర్భంగా అమ్మవారు రోజుకొక రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. నిన్న శనివారం గాయత్రి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. పట్టణంలోని మహిళలందరూ కూడా సాయంత్రం వేళ కుంకుమార్చనలో మరియు లలితా సహస్రనామ పారాయణం నిత్యం దేవస్థానంలో చేస్తారు. ఇక పూజా కార్యక్రమం అనంతరం భక్తులకు అమ్మవారి ప్రసాదాన్ని అందజేస్తున్నారు.
ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళాలి. ఎందుకంటే ఆ కుంకుమతో ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొవాలని కోరుతున్నాము. మీకు వచ్చినా రాకపోయినా ఇక్కడ కూర్చొని మనసులో శ్రీమాత్రే నమః అంటూ ధ్యానం చేస్తూ ఆ యొక్క స్థానాల్లో నిలబడాలి. మీరు కొట్టిన కొబ్బరి మీరు అమ్మవారికి కొట్టిన కొబ్బరికాయలు, కళ్ళున్న కొబ్బరికాయలు మరియు ఫలాలు తీసుకొని మీ మీరు ఎక్కడైతే పూజ చేశారో ఆ చోట నిలబడాలి. అందరికీ ఆశీర్వదిస్తాను. అందరూ కూడా మీ యొక్క చోట నిలబడాలి. ఓం సర్వం
ఆంటీ ఇటు తిరుగు.
శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుషు.
అటు ఇటు.
ఓం శతమానం భవతి శతాయుషేంద్రియ. ఓం సాంగ్రహణ్యేత్యాయుతే ఇమాం సంగ్రహం సంగృహ్ణామీతి. ఓం సుమంగళీర్యం మధూరి భాగం సమేత స్థానం విపరీతమా. శ్రీ మహాగాయత్రి దేవతాభ్యో నమో నమః. శ్రీచక్రాధిష్టాన దేవతాభ్యో నమో నమః. శ్రీ మహాదేవి మహాసరస్వతి మహాగౌరీ దేవతాభ్యో నమో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి.
జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం. రత్న వజ్ర వైడూర్య కాంతించే చిత్ర విచిత్ర కాంతాల సేవచే శివాకారపు పాన్పు పైన.
రూపేక్షి కోదండ పంచ తన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధి కలస కరువిందమణి శ్రేణి కనకోటీరమండిత అష్టమి చంద్ర విభ్రాజ దళిత స్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషిత మదర్మర మాంగళ్య గృహ శారీరదక్షర కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భక్తి కచ్చతి మందస్మిత ప్రభాపూర మధ్యస్థానే సమానస అనాకలిత సాదృశ్య చబుక విరా విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చిత్తకాలోక.